అందరికీ నమస్తే. చూడవచ్చు ఈ వాటర్ ఆనంద్ బాగ్ చౌరస్తా. ఇక్కడ చూడండి వాటర్ ఎన్ని ఆగినాయి. ఇక్కడ కొంచెం ముందు పోయిన తర్వాత రైల్వే ట్రాక్ కూడా దాని కింద కూడా చాలా వాటర్ అయితే ఆగినాయి. రాత్రి ఏడు గంటల సమయంలో ఫుల్ వర్షం పడ్డది ఇక్కడ ఏరియా మొత్తం. చూడండి ఇదంతా మన సిగ్నల్ ఆనంద్ బాగ్ సిగ్నల్ వచ్చింది చూడండి ముందు రైట్ సైడ్. అంటే ఇంతకుముందు ఆ రైల్వే ట్రాక్ ఇక్కడ కొంచెం వర్షం ఎక్కువ పడితే అటు పోకుండా బెటర్, ఎందుకంటే అక్కడ చాలా డౌన్ ఉంటుంది. అప్పటికి పోలీసు అధికారులు చాలా తీస్తున్నారు కానీ అయినా అవట్ల అంత పెద్ద వర్షం పడ్డది. చూడవచ్చు మీరు, ఇది ఆనంద్ బాగ్ సిగ్నల్. స్ట్రైట్ పోతే నేరేడ్మెట్ ఏరియా. ఇక్కడికి వచ్చేలా చూడొచ్చు. మా కాలనీలో ఒక ఏరియాలో ఇది ఒక వాటర్ ఫాల్ అయితే చూడండి, ఇక్కడ ఫుల్ వాటర్ ఉంది. ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇదే రూట్లో పోవాలా, వేరే రూట్ లేదు పోవడానికి. ఏం చేయాలని చెప్పి కొంచెం అప్పుడు కొంతవరకు వచ్చిన అక్కడ ఆపిన వెనకాల ట్రాక్టర్తో అయితే వీళ్ళు వస్తున్నారు. చూద్దాం ఏదైనా బండి పోతే బండితో పాటు వెళ్దామని చెప్పి నేను అనుకున్నాను. ఎంత లోతుంది ఏంది గెస్సింగ్ చేయడానికి రావట్లేదు నాకు. సరే ట్రాక్టర్ పోతుంది కదా, టైర్లు పైకే కనపడుతున్నాయి కదా అని నేను వాటి వెనకాల మూవ్ అవుదా అని చెప్పి వెళ్ళిన. ట్రాక్టర్ టైర్కి కార్ టైర్కి ఎంత తేడా ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది. చూడండి ఈ ట్రాక్టర్ టైర్లే సగం మునిగిపోయినాయి. నాకు అర్థం కాలే, బండి అక్కడ పోయిన తర్వాత కారు పోవట్లేదు, బర్ర అంటుంది. అట్లే అదే బగాయించి ముందుకైతే పోవడం జరిగింది. చూడండి ఎంత పెద్ద వాటర్, ట్రాక్టర్ టైర్లే సగం మునిగినాయి అంటే కారుకి ఎక్కడికి వచ్చి ఉంటే చూడండి మీరే. అసలు బండి పోవట్ల వాటర్ పోకి దానికి మొత్తం. చూడండి ఎట్లయితే కొంచెం అట్లా దబాయించి ముందుకైతే వచ్చిన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకుంటే మా ఇంటికి వెళ్ళే దారి. చూడండి ట్రాక్టరు ఇంక ఇట్లా అయితే పో మన హైదరాబాద్ ఇక్కడ ట్రాక్టర్ కానీ ఇలాంటి బండ్లు కానీ వేసుకుని తిరుగుతున్నారు చాలా. ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ ఇంజన్ పెట్టి అయితే నీళ్ళైతే లాగుతున్నారు చాలా వరకు. చాలా ఈ ఏరియాలో ఇటు కానీ ఎక్కడ ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ ఇంజన్లు కూడా చాలా వాటర్ ఎక్కువ పోవు అనుకున్న దగ్గర అయితే ఇంజన్లు అయితే పెడుతున్నారు. ఇటు మన సిటీలో కూడా మన ఆలుగడ్డ బావి దగ్గర కూడా ఉంటాయి చూడండి ఇంజన్లు, పెద్ద పెద్ద ఇంజన్లు అయితే పెట్టి వాటర్ లాగుతున్నారు. వీళ్ళు కూడా ఇప్పుడు మామూలు ఇట్లయితే పోలేరు కదా, ట్రాక్టర్ తీసుకొని వచ్చారు. ఇట్లా తిరుగుకుంటే ఎక్కడైతే వాటర్ జామ్ అవుతాయో అక్కడ ఆ ఏరియాలో వాటర్ అయితే తీయడం జరుగుతుంది. ఇదిగోండి చూడండి, ఫైనల్గా అయితే మా ఇంటి దగ్గరకు వచ్చా. ఏడు కూడా ఫుల్ డౌనే. ఏడు కూడా చూస్తున్నా పోతా పోదా అని చెప్పి అనుకుంటున్నా. సరే అంత వాటర్లో వచ్చింది కదా ఆడకంటే ఎక్కువేం కాదని చెప్పి నేనైతే ఈ వాటర్లో బండి తీయడం అయితే జరిగింది. అదిగోండి చూడండి ఎంత వాటర్ ఉందో. ఇవి కూడా ఎట్లా బయటికి బాగా వచ్చేసిన.